పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. వైసీపీ అధినేత వైఎస్ జగన్ మాత్రం ఇంట గెలిచి రచ్చ గెలవాలని లేదా? ఆయన ఆ పని చేయడం లేదే. కుటుంబ సభ్యులే చాలా దూరమయ్యారే. కుటుంబ సభ్యుల మద్దతు లేని జగన్ ఇక జనం సపోర్టు ఎలా పొందుతారన్న ప్రశ్న. ఇంట గెలిచి రచ్చ గెలవమన్నారు పెద్దలు. వైసీపీ అధినేత వైఎస్ జగన్ మాత్రం ఇంట గెలవలేకపోతున్నాడు. ఆయన కుటుంబ సభ్యులే దూరం అయ్యారు. రాజకీయాల్లో జగన్కు ఇది చాలా ఇబ్బందికరమైన పరిణామం. ఎందుకంటే కుటుంబ సభ్యుల మద్దతు లేని జగన్ ఇక జనం సపోర్టు ఎలా పొందుతారన్న ప్రశ్న వారి వద్ద నుండి సమాధానం బహుశా రాకపోవచ్చు. 2019 ఎన్నికలకు ముందు వరకు ఒకటిగా ఉండే వైఎస్ కుటుంబం వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత విడిపోయారు. కారణాలు బయటకు ఏవైనా చెప్పొచ్చు, ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవచ్చు. కానీ సామాన్య ప్రజలకు మాత్రం వైఎస్ కుటుంబంలో విభేదాలే బయటకు కనిపిస్తాయి. గత ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమికి ఇది కూడా కారణమని చెప్పడంలో ఎంతమాత్రం అతిశయోక్తి కాదు. వైఎస్ జగన్ సొంత పార్టీ పెట్టుకుని తాను రాజకీయంగా ఎదిగి ఉండవచ్చు. కానీ 2014 ముందు నుంచే జగన్ను తల్లి విజయమ్మ, సోదరి వైఎస్ షర్మిల మద్దతు రాజకీయాలు పుష్కలంగా లభించేవి. ఇద్దరు అలుపెరగకుండా జగన్ విజయం కోసం పనిచేశారు. షర్మిల అయితే జగన్ జైల్లో ఉన్న సమయంలో సుదీర్ఘ పాదయాత్ర చేసి సోదరుడికి అండగా నిలిచారు. విజయమ్మ కూడా రేయింబవళ్లు జగన్ని గెలిపించాలంటూ ఊరు వాడ తిరిగి ప్రచారం నిర్వహించారు. ఫలితంగా 2019 ఎన్నికల్లో జగన్ అధికారంలోకి వచ్చారు. 100% వీరి వల్లనే కాకపోయినా 30% మాత్రం వైసీపీ విజయంలో వీరి పాత్ర ఉందనేది ఎవరూ కాదనలేరు. అయితే 2024 ఎన్నికలకు వచ్చేసరికి జగన్ కంతా దూరమయ్యారు. తల్లి విజయమ్మ కూడా కుమారుడికి మద్దతుగా నిలవడం లేదు. అప్పుడప్పుడు ఇడుపులపాయకు వచ్చినప్పుడు మినహా జగన్ను ఆమె కలవడం లేదు. జగన్ వెళ్లి ఆమెను కలిసి మాట్లాడింది. దీంతో పాటు ఆస్తుల తగాదాలు ఇప్పుడు మరింత దూరాన్ని పెంచాయి. న్యాయస్థానాలను ఆశ్రయిస్తుండటంతో కుటుంబ సభ్యుల రచ్చ రాజకీయంగా జగన్కి ఎక్కువ నష్టం చేకూరుస్తుందనేది విశ్లేషకుల అభిప్రాయం. వైఎస్ షర్మిలకు పోయేదేమీ లేదు. ఆమె అధికారంలోకి వస్తానని ఊహించుకోవడం లేదు. అలాగే కాంగ్రెస్ పార్టీ పవర్లోకి వచ్చే అవకాశం లేదు. దీంతో ఏదైనా నష్టం జరిగితే అది జగన్కే జరుగుతుంది. ప్రతి కుటుంబంలో రక్త సంబంధికుల మధ్య వైరుధ్యాలు, ఆస్తి తగాదాలు ఉన్నప్పటికీ రాజకీయాల్లో మాత్రం వాటికి దూరంగా ఉండాలి. ప్రజా జీవితంలో ఉన్నప్పుడు జనం వాటిని గమనిస్తారు. సొంత తల్లిని చెల్లిని జగన్ మోసం చేస్తే ఇక జనాన్ని ఎందుకు మోసం చేయరంటూ గత ఎన్నికల నుంచి టీడీపీ జనసేన నేతలు పెద్ద ఎత్తున చేసిన విమర్శలు జనంలోకి బాగా చొచ్చుకుని వెళ్లాయి. కానీ జగన్ మాత్రం అవేవీ పట్టించుకోలేదు. దీనికి తోడు వైఎస్ వివేక హత్య కూడా జగన్ గెలుపుకు ఆటంకంగా మారింది. ఇటు కుటుంబంలో ఎవరు మద్దతు లేకపోవడంతో పాటు పైగా విమర్శలు కూడా వారి నుంచి జోరుగా వస్తుండడం జగన్కు రాజకీయంగా ఇబ్బందులే తప్ప భవిష్యత్తులోనూ ఇవి ఏమాత్రం సరికాదన్న కామెంట్స్ వైసీపీ నేతలే అంటుండడం విశేషం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు